ఆకాశాన సూర్యుడుండడు సంధ్య వేళకే, చందమామకి రూపముండదు తెల్లవారితే. ఈ మజిలీ మూడు నాళ్ళే ఈ జీవయాత్రలో, ఒక పూటలోనే రాలు పూలెన్నో. నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా, ఎదలోతుల్లో ఒక ముల్లున్నా వికసించాలే ఇక రోజాల, కన్నీటి మీద నావ సాగనేలా. నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా. కొమ్మలు రెమ్మలు గొంతే విప్పిన కొత్త పూల మధుమాసంలో, తుమ్మెద జన్మకు నూరేళ్ళెందుకు రోజే చాలులే. చింతపడే చిలిపి చిలక చిత్రములే బ్రతుకు నడక, పుట్టే ప్రతి మనిషి కనుమూసే తీరు, మళ్ళీ తన మనిషై ఒడిలోకే చేరు. మమతానురాగ స్వాగతాలు పాడా నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా. నీసిగపాయల నీలపు ఛాయల చేరుకున్న ఈ రోజాలే, నీ జడ కోరని కోవెల చేరని రోజే వచ్చులే. పంజరమై బ్రతుకు మిగులు పావురమే బయటికెగురు, మైనా క్షణమైనా పలికిందే భాష, ఉన్న కలగన్నా విడిపోది ఆశ. విధిరాత కన్నలేదు వింత పాట. నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా, ఎదలోతుల్లో ఒక ముల్లున్నా వికసించాలే ఇక రోజాల, కన్నీటి మీద నావ సాగనేలా. నవ్వవే నవమల్లిక ఆశలే అందాలుగా.